మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to Sraddhabhakti channel. నేను మీ మురళీధర్ శర్మ. గత కొన్ని రోజుల నుండి కూడా అద్భుతమైనటువంటి వీడియోలతో మీ ముందుకు రావడం జరిగింది, ప్రముఖ ఛానల్లో నుండి, యూట్యూబ్ ఛానల్లో నుండి. మరి ఈ రోజు నాడు నా పర్సనల్గా ఈ యొక్క శ్రద్ధా భక్తి అని యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి మే నెలలో సంబంధించినటువంటి ప్రిడిక్షన్ చెప్పడం జరుగుతున్నది. అందరూ కూడా ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని చక్కగా కూడా ముందుకు వెళ్ళాలి అని చెప్పి కోరుకుంటున్నాను. మంచి మంచి ఎన్నో రెమెడీస్ ఉన్నవండి. అద్భుతమైనటువంటి రహస్య పరిహార శాస్త్రంలో కానీ ఇంకా అద్భుతమైనటువంటి పరిహార శాస్త్రాలలో మంచి మంచి రెమెడీస్ ఉన్నాయి. మంచి మంచి రెమెడీస్ నేను మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. తప్పకుండా కూడా మీరు కూడా నన్ను ఆదరించాలని చెప్పి మనసు పూర్తిగా కూడా కోరుకుంటూ ద్వాదశ రాశులకు సంబంధించి మరి మీన రాశి వారికి ఏ విధంగా ఉంది అంటే, మీనరాశి వారికి గత కొంతకాలంగా 2022 ఆగస్టు నుండి కూడా ఏలినాటి శని ప్రారంభమైంది. మరి వీరికి ఈ యొక్క గురువు మూలకంగా, గురుగ్రహం మూలకంగా కాస్త పర్వాలేదు అని చెప్పుకోవచ్చును. మరి యొక్క గురుగ్రహం మూలకంగా దరిద్రం నుండి కాస్త మంచి ఫలితానికి వెళ్ళడం కానీ, అదేవిధంగా కుటుంబ సౌఖ్యము కానీ, కీర్తి వృద్ధి కానీ, ధనాదాయము కావచ్చును, కొంచెం బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడేటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా గోచరిస్తూ ఉన్నాయి. మీనరాశి వారు మీరు కూడా జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, గవర్నమెంట్ శాఖకు సంబంధించి ప్రయత్నాలలో ఉండేటువంటి వారికి కాస్త మైనస్ వాతావరణం అయితే ఉన్నది. ఆచితూచి ముందుకు వెళ్ళండి. మాట మాట్లాడేటప్పుడు కాస్త ఆచితూచి మాట్లాడండి. అదేవిధంగా హెల్త్ సంబంధిత విషయాలలో అశ్రద్ధ చూపెట్టకండి. ఏదో రకంగా మీకు కావచ్చును లేదా మీ ఇంట్లో కుటుంబానికైనా కూడా డబ్బు ఏదో రకంగా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. తప్పకుండా మీనరాశి వారు కూడా ఈ యొక్క ఏలినాటి శని సంబంధిత హోమం చేసుకోండి. మన వద్ద చాలా తక్కువగా చేయడం జరుగుతూ ఉన్నది. ఏలినాటి శని హోమాన్ని అందరూ కూడా చేసుకొని మంచి ఫలితాన్ని పొందాలని చెప్పి కోరుకుంటూ మహాదేవ శ్రీమాత్రే నమః.